మీరు అగైన్ గమనించవచ్చు ఎంత పర్టికులర్గా ఉన్నారు పుష్ప టీం న్యాచురాలిటీ కోసం. గ్రామీణ ప్రాంతం నుంచి ఒక కళారూపం, ఒక హరికథ, బుర్రకథ అట్లాంటివి కావాలంటే జముకుల కథ అని చెప్పి ఇక్కడ యూజువల్గా చావులకు వాళ్ళు వెళ్ళి కచేరీలాగా చేస్తూ ఉంటారు.
ఓకే.
రాత్రంతా కథ చెప్తారు. సినిమా వెరీ ఎండింగ్లో టైటిల్స్ పడుతుంటే ఒక పక్క వాళ్ళ షార్ట్ వస్తుంటుంది. ఇద్దరు విలన్స్ చనిపోయినప్పుడు వాళ్ళ ఫొటోస్కి దండేస్తుంటారు. దండేసి ముక్కునేటప్పుడు అక్కడ ఒక సైడ్ మనకు టింగ్ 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 అని జమిడికి వాయిద్యం, ఆ వాయిద్యం పేరు జమిడికి.
అవును అవును. వస్తూ ఉంటుంది.
అది ఎర్రచందనంతోనే తయారు చేస్తారు.
అవునా?
ఎర్రచందనం మొద్దుకి మధ్యలో హోల్ లాగా చేసి దాని నుంచి ఒక తీగలాగి ఓ పక్కన తోలు కట్టి.
అంటే మీరు చెప్పినట్టు మామూలు వుడ్తో రాదా అది?
వుడ్డుతో రాదు, వుడ్డుతో కూడా చేస్తారు కానీ రాదు, అంత బాగా రాదు.
వుడ్తో రాదు.
అవి వాళ్ళ దగ్గర ఉండేటివి కూడా ఒక 50 సంవత్సరాల క్రితంవి.
ఓకే.
ఇప్పుడు ఎర్రచందనంతో చేయడానికి లేదు కదా. ఆ జమిడికి వాయిద్యము కూడా ఆ సినిమాలో ఇన్కార్పొరేట్ చేశారు.